గత ప్రభుత్వం రైల్వే లైన్ బాధితులను మోసం చేసిందని, కేంద్ర ప్రభుత్వం ఏమైనా రైల్వే లైన్ బాధితులను పట్టించుకొని ఆదుకోవాలని మున్నూరు కాపు రాష్ట్ర అధ్యక్షులు కొండ దేవయ్య అన్నారు. rajannasiricilla జిల్లా vemulawada మున్నూరు కాపు నిత్యాన్నదాన సత్రం ముందు రైల్వే లైన్ భూ నిర్వాసితులు ఫ్లెక్సీతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పాలకులు vemulawada నియోజకవర్గ రైల్వే లైన్ బాధితులను పట్టించుకున్న పాపాన పోలేదని అన్నారు. అదేవిధంగా ఈ నెల ఎనిమిదిన vemulawada కు వస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దగ్గరికి తమ సమస్యలను తీసుకెళ్లామని, కేంద్ర ప్రభుత్వమే రైల్వే లైన్ బాధితులకు న్యాయం చేయాలని కోరారు.
రైల్వే బాధితులకు
నాకు ఇట్లా మంచిగా ఫ్లెక్సీలు మంచి.
భూమి, ఆ బావి, బోరు మా పిల్లలకు అర్ధక్షణ పోతున్నా డబ్బులు లేవు ఇస్తామంటే అమ్ముకుందామంటే అది అమ్మటానికి పరిస్థితి లేదు. దాని గురించి ఇప్పుడు రైలు పోతుందని ఎవరు అత్తలేరు. మా బా మా అల్లుడు కోపానికి వస్తుండు అప్పులు ఇచ్చటానికి, ఇక ఇత్తలేరు. ఇంకని పది సంవత్సరాలు అయిపోయింది చేసిన బాధిస్తుండు మమ్మల్ని. మరి ఇదేం చేసుడు సార్? మమ్మల్ని మాకు న్యాయం చేయండి.
vemulawada మరి అనుపురము, నాంపల్లి, సాద్రాస్పల్లి, అయ్యూరుపల్లి గ్రామాల ఈరోజు రైతులందరూ మరి ఏదైతే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎనిమిది తారీఖు నాడు vemulawada రాజరాజేశ్వర స్వామి దర్శనార్థం ఇక్కడికి వచ్చుచున్నారు. కావున మేమందరం ఈరోజు రైతులందరూ మరి ఫ్లై కార్డ్స్తో నిరసన తెలపడం జరుగుతుంది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మేము ఆ రోడ్ల మీద కానీ మరి ఆ ఆఫీసులలో కానీ గుడి ముందట కానీ మేము చేయలేకపోతున్నాం. కాబట్టి మరి సామరస్యంగా మీ దృష్టికి తీసుకురావడం కోసం మేము ఇక్కడ నిరసన తెలియజేస్తున్నాము. మరి ఏదైతే పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు, మరి మీరు ఇదివరకు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు కూడా రైతుల మన బాధిత రైతులందరూ మీ దగ్గరకు వచ్చినప్పుడు స్టేట్ గవర్నమెంట్ మీద మీరు వాళ్ళే ల్యాండ్ ల్యాండ్ ప్రొక్యూర్ చేస్తుందని మరి మీరు చెప్పినారు, మరి పట్టించుకోలేదు. ఈరోజు ఏదైతే మోడీ గారు కాశీ తర్వాత వారణాసి తర్వాత మరి దక్షిణ కాశీని డెవలప్ చేయాలనే ఉద్దేశం కొద్దీ ఈరోజు రాజరాజేశ్వర స్వామి temple కి వస్తారు. కాబట్టి మీరు బండి సంజయ్ గారు, ఇక్కడ జిల్లా అధ్యక్షుడు ప్రతాప్ రామకృష్ణ గారు, మీరు మోడీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ రైల్వే బాధితులందరికీ న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాను. మరి ఒకే ఎకరం ధర ఈరోజు మూడు కోట్ల రూపాయలు ఉంది. మరి ముప్పై లక్షల రూపాయలు కొన్ని భూములకు దూరం ఉన్న భూములకు ఇచ్చి వాళ్ళు చేతులు దులిపేసుకున్నారు. మరి ఈరోజు మాత్రం మీరు కేంద్ర ప్రభుత్వం నిధుల నుండైనా మరి ఏది చేస్తారో మాకు తెలియదు, కానీ తప్పకుండా మాకు మార్కెట్ రేటు ఇచ్చి మాకు మరి రైతులందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నా.